నేపాల్ అగ్నిగుండం, యువత ఆందోళనలు హింసాత్మకం, పార్లమెంటు సహా సుప్రీంకోర్టు ప్రముఖుల ఇళ్లకు నిప్పు. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా, అదే బాటలో అధ్యక్షుడు రామచంద్ర, మంత్రులు. నేతల ఇళ్లపై దాడులు, నిప్పు, కాలిన గాయాలతో మాజీ ప్రధాని కనాల్ భార్య మృతి. ఆర్థిక విదేశాంగ శాఖల మంత్రులపైన దాడులు, ఆర్మీ బ్యారకులకు ప్రముఖులు. సైన్యం చేతికి పాలన, తదుపరి ప్రధానిగా కాఠ్మాండు మేయర్ బాలేంద్ర షాకు అవకాశం. జైళ్ల ధ్వంసం, ఖైదీలు పరారు, చిక్కుకుపోయిన పర్యాటకులు. నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్. ఉద్యమాల ఉధృతికి పొరుగు నేతల పతనం, ఆందోళనలను ఉక్కుపాదంతో అణిచివేసే ప్రయత్నాలు విఫలం. ప్రాణ నష్టం సంభవించినా వెనకడుగు వేయని యువత. సోషల్ మీడియా బ్యాన్పై ఆగని హింసాకాండ, రెండు రోజులుగా నిరసనల పర్వం. పార్లమెంటు భవనం, మంత్రుల ఇండ్లకు నిప్పు. చేసేదేం లేక ప్రధాని కేపీ శర్మ రాజీనామా, రహస్య ప్రాంతానికి తరలించిన ఆర్మీ. దుబాయ్ పారిపోయినట్లు అనుమానాలు, మంత్రులు నేతలపై మూకుమ్మడి దాడులు, పాలకపక్షం ప్రతిపక్షం తేడా లేకుండా అందరిపైన దాడులు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు విఫలమైపోయారు. విఫలమయ్యారు కాబట్టి గెలుపుకున్నారు. సోషల్ మీడియాని బ్యాన్ చేసి ఏదో రాజరిక పాలన చేయబోయేసరికి యువత ప్రాణాలు కోల్పోయినా కానీ ఆగలే, ఎక్కడ కూడా తగ్గకుండా మొత్తం విధ్వంసం సృష్టించారు, పారిపోయేటట్టు చేసిరు. మళ్ళా తర్వాత ప్రజాపాలన వస్తుంది. కానీ ఎక్కడనైనా కానీ యువతని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు పనిచేయాలి. ప్రభుత్వాలు యువతని దృష్టిలో పెట్టుకొని పనిచేయకపోతే ఇటువంటి పరిస్థితి వస్తుంది. సోషల్ మీడియాలో యువత ఎక్కువగా ఉన్నది. అటువంటి సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇది ఇంతటితోనే ఆగుతుందా, ఇంకా ముందుకెళ్తుందా చూడాలి. తలసరి ఆదాయంలో టాప్, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో జోష్. మొదటి రెండు స్థానాల్లో Telangana, Karnataka. I T, pharma, A I రంగాల వ్యాప్తి. వ్యవసాయ రంగంలోనూ రికార్డు స్థాయి దిగుబడులు. ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తున్న పాలసీలు. తలసరి ఆదాయంలో టాప్ ఇట్లా ఉండాలి. గతంలో ఏంటంటే తలసరి ఆదాయం అంటే ఇక అన్నీ పెంచుకుంటూ పోయి ఆదాయం సమకూర్చుకొని నిత్యావసర వస్తువుల ధరలు ప్రతి దాంట్లో పెంచుకుంటూ పోయి తలసరి ఆదాయం పెరిగిందని చెప్పుకున్నారు అప్పుడు. ఇప్పుడు ఏ వస్తువులు దేని మీద రేట్లు పెంచకుండానే సాఫీగా పరిపాలన సాగిస్తుంటే ఆటోమేటిక్ తలసరి ఆదాయం పెరిగింది. ఇప్పుడు మన రాష్ట్రం నెంబర్ వన్ ఉన్నది, కర్ణాటక నెంబర్ టూ ఉన్నది. అంటే ఇప్పుడు అర్థం చేసుకోరు ప్రజలారా. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై నూట యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలుపు. రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు, సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు. ఏడు వందల ఎనభై ఒక్క మంది ఎంపీల్లో ఏడు వందల అరవై ఏడు మంది ఓటు, పద్నాలుగు మంది గైహాజరు. చెల్లని ఓట్లుగా పదిహేను గుర్తింపు. డిఎంకే సహా పదిహేను మందికి పైగా విపక్షాల ఎంపీల క్రాస్ ఓటింగ్. సుదర్శన్ రెడ్డికి ఇద్దరు లేదా ముగ్గురు వైసీపీ ఎంపీల మద్దతు. చెల్లని ఓట్లుగా పదిహేను గుర్తింపు. సరే, ఈయన గెలిచినందుకు కంగ్రాచులేషన్స్ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే మేజర్గా చెల్లని ఓట్లు పదిహేను గుర్తించారు. మరి వీళ్ళు ప్రజలు ఎన్నుకోబడ్డరు ఎంపీలు.
ఎంపీలుగా ఉండి ఓటు వేయరాకపోతే ఎట్లా? గతంలో ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అయినప్పుడు ఓట్లు వేయరాకపోతే విద్యార్థులే కదా వాళ్ళని అంటే అనేటోడు ఎవరు ఉన్నారని చెప్పేసి ఏమో ప్రెస్ మీట్లలో విద్యార్థులు చదువుకున్న వాళ్ళకు కూడా ఓటు వేయ వస్తలేదని మాట్లాడారు. అంటే కొంతమంది వాళ్ళు రెగ్యులర్గా ఓటింగ్లో పాల్గొనేటోళ్ళు కాదు కదా విద్యార్థులు, ఎప్పుడో ఒకసారి వస్తుంది, కొత్త గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉంటారు, సరే వాళ్ళకు ఓటు వేయరాక ఓట్లు చెల్లకుండా పోయినాయి ఏమో. కానీ మరి వీళ్ళకేం పుట్టింది? వీళ్ళు ప్రజాక్షేత్రంలో గెలిచిన వాళ్ళే కదా ఈ పదిహేను మంది, ఎందుకు ఓటు వేయరాలే? మరి వీళ్ళకు సిగ్గుండాలి. అటువంటి వాళ్ళని మనం ఎంపీలుగా గెలిపించి పంపించినాం. అది త్వరలో మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనాలు. వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ ముప్పై నాలుగు జిల్లాల్లో క్యాన్సర్ డే కేర్ సెంటర్ల ప్రారంభం. ఆ సెంటర్లలో cancer diagnosis, chemotherapy, palliative care సేవలు. నర్సింగ్ విద్యార్థులకు విదేశీ భాషల బోధన. ఇఫ్లూతో ఎంఓయు ఖరారు. దాదాపు జనాలు ఎక్కువ క్యాన్సర్ బారిన పడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఏదైతే క్రీమోథెరపీ ఇవన్నీ ఉన్నాయో ఇక జిల్లాల వ్యాప్తంగా సేవలు అందించాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు నర్సింగ్ విద్యార్థులకు విదేశీ భాష విదేశీ భాషల ట్రైనింగ్ ఇస్తున్నారు. దాని దానికి సంబంధించి ఏంటంటే ఇఫ్లూతో ఎంఓయు కుదుర్చుకున్నారు. ఆ రూపాయలు ముప్పై వేల కోట్లు అప్పు లెక్కల్లో వద్దు, రాష్ట్రంలో నూట ఐదు యంగ్ ఇండియా బడులు కడతాం. ఏటా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మందికి కార్పొరేట్ స్థాయి విద్య, నిధుల సమీకరణకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం. ఎఫ్ఆర్బిఎం నుంచి మినహాయింపు ఇవ్వండి, చదువుపై ఖర్చును పెట్టుబడిగా పరిగణించండి. పాత సర్కార్ అప్పులకు సులభ వాయిదాలు ఇవ్వండి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలకు సీఎం రేవంత్ వినతి. హైదరాబాద్ బందర్ మధ్య పన్నెండు వరుస కొత్త రోడ్లకు అనుమతి ఇవ్వండి. త్రిబులార్ ఉత్తరం పనులు ప్రారంభించండి. శ్రీశైలానికి నాలుగు వరుసల ఎలివేటెడ్ కారిడార్ కావాలి, కేంద్ర మంత్రి గడ్కరీకి ముఖ్యమంత్రి రేవంత్ వినతి. ఇక్కడ ఇక్కడ ఏం అడుగుతున్నారు? ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులను కలిసి మాకేమేం కావాలి అని చెప్పేసి నిధులు సమీకరిస్తున్నాడు. ఇటువంటి పనులు చేస్తున్నాడు. ఢిల్లీకి పన్నెండు సార్లు పోయిండు, పదమూడు సార్లు పోయిండు, లెక్కలు కడుతున్నారు. మరి ఫామ్ హౌస్లో పంతే అన్నీ వస్తాయా? రావు కదా. అందుకనే ప్రయత్నం చేస్తున్నాడు. దీంట్లో ఏంటంటే పాత సర్కారు అప్పులకు సులభ వాయిదాలు ఇవ్వండి. పాత సర్కారు అప్పులకు వాయిదాలు అడుగుతుండు. అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? గతంలో పరిపాలించిన ఆయన, అనుభవం లేని వాళ్ళు పరిపాలించారు. వీళ్ళేమో అనుభవజ్ఞుల దగ్గర పనిచేసి వీళ్ళు అనుభవం నేర్చుకున్నారు. ఆయన ఏమో ఇక నేనే రాజు, నేనే మంత్రి, నేనే సిపాయి అన్నట్టుగా ఆయన పరిపాలించి ఎక్కడ ఏం దిక్కు లేకుండా ఇష్టం వచ్చినట్టు పరిపాలించి అప్పులు చేసి కుప్ప పెడితే ఆ అప్పులను కడతందుకు కూడా వాయిదాలు అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిండు. మళ్ళీ ఆయననేమో మన దగ్గర నిధులు లేవు అంటే ఎవరన్నా ఇట్లా చెప్తారా అని చెప్పేసి మాట్లాడిండు. మా దగ్గర లేవు, అప్పులలో ఉన్నది అని చెప్పేసి ఎవరన్నా చెప్తారా ప్రభుత్వం గురించి అంటే చెప్పాలి, ప్రజలకు తెలవాలి. ప్రజలే కదా ఎన్నుకున్నది, ప్రజలకు ప్రతి విషయం తెలవాలి కాబట్టి చెప్పి పరిపాలిస్తున్నాడు. కవిత ఇష్యూతో బీఆర్ఎస్కు డ్యామేజ్. ఓటర్స్ సంస్థ సర్వేలో ఆసక్తికర విషయాలు. ఉమ్మడి పది జిల్లాల్లో సెప్టెంబర్ నాలుగు నుంచి ఎనిమిది వరకు సర్వే. కవిత రాజీనామాతో బీఆర్ఎస్ బలహీనం. అనుకూలంగా పదిహేను శాతం మంది, కొంత మేరకు ఉంటుందని నలభై మూడు శాతం మంది. కేసీఆర్ ఫ్యామిలీలో చిచ్చు పెట్టిన విమర్శలు కాంగ్రెస్కు పాజిటివ్గా మారిన వ్యవహారం. ఎట్లయినా బీఆర్ఎస్ పని అయిపోయింది. అయితే వాళ్ళ వాళ్ళు ఏదైతే పాపాలు చేసిరో, వాళ్ళు ఏదైతే అవినీతి చేసిరో అదంతా బయటపడుతున్న కొద్ది మొత్తం వీక్ అయిపోయింది. అక్కడ ఏమీ లేదు. ముందు జాగ్రత్తతోని కవిత కావాలనే ఇవన్నీ బయట పెట్టేసి బయటకు వచ్చింది. ఆమె మీద కూడా ఇటువంటి ఆరోపణలు లేకుండా అందులో నుంచి బయటకు వచ్చింది. ఇదంతా బీఆర్ఎస్ చేసింది, దాంట్లో నీకు కూడా భాగస్వామ్యం ఉన్నది అని అనక ముందుకే ఆమె బయటకు వచ్చేసింది. అంటే ఈమె వాస్తవానికి అందులో మంత్రిగా కూడా చేయలే, ఓన్లీ ఎంపీగా ఎమ్మెల్సీగానే చేసింది. కాబట్టి ఈమె మీద ఆరోపణలు లేవు. ఈమె మీద ఉన్న ఆరోపణ ఒకటే ఒకటి, ఆ లిక్కర్ స్కామ్. ఆ లిక్కర్ స్కామ్లో కూడా ఇరికిచ్చింది వాళ్ళ అన్న వాళ్ళ భావనే అని కూడా ఆరోపణలు వస్తున్నాయి. తర్వాత తెలుస్తుంది పూర్తిగా సమాచారం. కొద్ది రోజులల్లా ఈమె ఇంకా బయట పెడుతుంది చాలా విషయాలు. ఎందుకంటే ఈమెకు తెలిసినన్ని విషయాలు మనకు తెలియవు. ఎందుకంటే పార్టీ అంతర్గత విషయాలు కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. అవి ఇక ఎప్పుడు బయట పెడుతుంది అనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎవరి మీద ఏం బాంబు పేలుస్తుందో, ఎవరెవరు ఇంకేం చేసిరో, ఎవరెవరికి ఎంతమంది బినామీలు ఉన్నారో అనేది త్వరలో బయటకు వస్తుంది. గ్రూప్ వన్ ఫలితాల రద్దు, మెయిన్స్ మార్కులు ర్యాంకుల జాబితాను కొట్టేసిన హైకోర్టు జవాబు పత్రాలను పునర్మూల్యాంకన చేయాలని ఆదేశం. ఎనిమిది నెలల్లో పూర్తి చేయాలి, లేదంటే మెయిన్స్ రద్దు చేస్తాం. టీజీఎస్పీ అసమర్థత వల్ల నిరుద్యోగులకు ఇబ్బందులు. గతంలో రెండు సార్లు గ్రూప్ వన్ పరీక్షలు రద్దయినా బుద్ధి రాలేదు. తన సొంత నిబంధనల్ని తానే తుంగలోకి తొక్కింది హైకోర్టు. రెండు వందల ఇరవై రెండు పేజీల తీర్పు వెలువరించిన సింగిల్ జడ్జ్ ధర్మాసనం. అయితే ఇక్కడ హైకోర్టు తీర్పును గౌరవిస్తాం, పదేళ్లు పరీక్ష నిర్వహించలేని అసమర్థత బీఆర్ఎస్ది, మంత్రి జూపల్లి. మరి అప్పట్లో వాళ్ళే ఉన్నారు కాబట్టి మరి వాళ్ళదే తప్పు కదా. గ్రూప్ వన్ పై అప్పీలుకి వెళ్దామా ఆలోచనలో టీజీపీఎస్సీ యంత్రాంగం. డివిజన్ బెంచ్లో న్యాయం జరగకుంటే సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధం గ్రూప్ వన్కు ఎంపికైన అభ్యర్థులు. ఇంకా ఇట్లా కొన్ని రోజులు గడుస్తూనే ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు ఉంటుంది. కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు బాధపడుతుంటారు, కొంతమంది ఏమో పేపర్ లీక్ అయిందని చెప్పేసి క్యాన్సిల్ అయినందుకు దానికి బాధపడుతుంటారు. దీనికి ఇంకా సరైన నిర్ణయం తీసుకోవాలి. దీనిపైన ప్రభుత్వము ప్లస్ కోర్టు రెండు కలిసి విద్యార్థులకు న్యాయం చేసే దిశగా పనిచేయాలి. బంగారం ఆల్ టైమ్ రికార్డు లక్ష పదివేలు దాటిన ఇరవై నాలుగు క్యారెట్లు, తొలిసారి లక్ష టచ్ చేసిన ఇరవై రెండు క్యారెట్ల పసిడి. బంగారం ధరలు బంబేలెత్తిస్తున్నాయి. ఎన్నడూ లేని విధంగా ఇటీవల వరుస ధరలు పెరుగుతున్నాయి. తాజా లెక్కల ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి లక్ష పదివేల రూపాయలు. ఇక ఈ బంగారం కూడా ముట్టుకోవద్దు. మన దగ్గరనే బా భారీ నిక్షేపాలు ఉన్నాయి. మరి ఇంకా ఎందుకు కొద్ది రోజులు అయితే వెలికి తీస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. త్వరలో ఆ నిక్షేపాలు బయటపడితే బంగారం ధర కూడా చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా అంటే సగానికి సగం ఇరవై నుంచి ఇరవై ముప్పై వేల వరకు దొరికే అవకాశం ఉన్నది. కాకపోతే ఇంకా సమయం పడుతుంది, ఇంకొక నాలుగైదు ఏళ్ళు సమయం పడుతుండొచ్చు. దాని తర్వాత ఖచ్చితంగా ఎంత అయితే పెరుక్కుంటూ పోయిందో, పైన వంగిన పాలు పొయ్యి పాలు అన్నట్టు ఎంత పెరిగిందో అంత ఇరుగుతుంది, ఖచ్చితంగా పడిపోతుంది. మన దగ్గర కూడా బంగారు నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి భారత్లో.
రీసెంట్గా స్టార్ట్ చేసిర్రు. ఇక అది అయ్యేసరికి ఇంకొక ఐదు సంవత్సరాలలో ఇరవై నుంచి ముప్పై వేల వరకు వస్తుంది. ఏం ఆందోళన చెందకండి. నిరుద్యోగులకు విదేశాల్లో కొలువులు, వచ్చే రెండేళ్లలో పదివేల మందిని పంపిస్తాం, మంత్రి వివేక్ వెంకటస్వామి. యువతకు స్కిల్స్ నేర్పి ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. స్టూడెంట్లలో నైపుణ్యాలు పెంచేందుకే స్కిల్ యూనివర్సిటీ. టామ్కాన్ ద్వారా జర్మనీలో ఉద్యోగాలు పొందిన పదమూడు మందికి సర్టిఫికెట్లు అందజేసిన కార్మిక శాఖ మంత్రి. ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ ద్వారా విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఈ విధంగా ప్రయత్నం చేస్తుంది. నిజంగా అభినందించాల్సిన విషయము. ఎక్కడ చూడు విద్య మీద ఫోకస్ పెట్టిర్రు, చదువుకుంటే బాగుపడతారన్న ఉద్దేశంతో ఎంతసేపటికి విద్య మీద ఫోకస్ పెట్టి నిరుద్యోగం అనేది లేకుండా పారదోలుతందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఏసీబీ వలలో Narsing T P O, T P O means town planning అధికారి. ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసేందుకు పది లక్షల డిమాండ్, రూపాయలు నాలుగు లక్షల లంచం తీసుకుంటుండగా పట్టుకున్న అధికారులు. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ టీపీఓ టేబుల్పై డబ్బుల కట్టలు. ఎట్లా అంటే ఆమె పుణ్యానికి పనిచేస్తున్న జీతం లేకుండానే ఇట్లా దండం పెడుతుంది దొరికి, మాకేం తెలియదు అంతా వాళ్ళే తీసుకొచ్చి మా చేతిలో డబ్బు పెట్టిర్రు అన్నట్టుగా దండం పెడుతున్నది. ఆశ జీతం జీతమే మళ్ళీ మనిషికి ఆశాజీవి. ఇటువంటి వాళ్ళు వేలల్లో ఉన్నారు భారతదేశంలో. అవినీతిలో వీళ్ళ వల్లనే మొత్తం అవినీతి. భయపడుతున్నారు. ఇక ప్రభుత్వం ఆఫీస్ మెట్లు ఎక్కాలంటే వాళ్ళు ఎన్ని పైసలు అడుగుతారో అని ప్రజలు భయపడుతున్నారు. వీళ్ళని అసలు శాశ్వతంగా ఉద్యోగం నుంచి తీసేయాలి. ఇప్పుడు అదేదో కొత్త చట్టం వచ్చిందిగా, ఆ చట్టం వీళ్ళకి వర్తించాలి. ఓ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు జైల్లో ఉంటే ఇక శాశ్వతంగా ఉద్యోగం కోల్పోయినట్టే అనేది ఆ చట్టం తొందరగా ఇంప్లిమెంట్ అయితే ఇటువంటి వాళ్ళని మొత్తానికి తీసి పడేయాలి. ఏంది ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసేందుకు పది లక్షల డిమాండ్, నాలుగు లక్షలు లంచం తీసుకుంటున్నది. ఏంది పది లక్షల డిమాండ్? మంగళవారం రెడ్ హ్యాండెడ్గా దొరికింది ఏసీబీ అధికారులకు. మంచిరేవులలో వినోద్ అనే వ్యక్తి తన ప్లాట్ విషయంలో ఎల్ఆర్ఎస్ క్లియర్ చేయడానికి దరఖాస్తు చేసుకున్నాడు. ఎల్ఆర్ఎస్ క్లియర్ చేయాలంటే పది లక్షలు ఇవ్వాలి. టీపీఓ మణిహారిక డిమాండ్ చేశారు. టీపీఓ మణిహారిక పేర్లోనే ఉన్నది మణిహారిక. ఇక వాళ్ళ అమ్మనాయన మణిహారిక అంటే ఇక మనీ మనీ మొత్తం హరిస్తుంది అని చెప్పేసి ఇక ఆ పేరు పెట్టినట్టు ఇక ఈ రకంగా మనీ మొత్తం హరిస్తున్నది ఈమె. ఎందుకు కొంచెమన్నా బుద్ధి ఉండాలి ఇటువంటి వాళ్ళకు. ప్రభుత్వం కూడా వెంటనే వీళ్ళకి అసలు మళ్ళా ఉద్యోగాలు అనేది రాకుండా చేయాలి. వీళ్ళకు కొద్ది రోజులు పోతారు, జైల్లో ఉంటారు, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ ఎంక్వైరీ చేయించుకుంటారు, మళ్ళీ ఉద్యోగాలలో చేరుతారు. ఆ అవకాశం కల్పించొద్దు వీళ్ళకు. అట్లయితేనే భయంతో మిగతా ఉద్యోగులు జాగ్రత్తగా పనిచేస్తారు.